రావాలి. హల్లెలూయా. ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉంటావు, మాట వినకపోయినా పలకరిస్తూ ఉంటావు. ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా, ఎందుకింత ప్రేమ నాపై యేసయ్యా. ఏ వరమో ఈ బంధము, నా ప్రేమమూతి తాళలేను నీ ప్రేమను, నా ప్రాణమైనావు నీవు, నా ప్రాణమైనావు నీవు. ఆమేన్. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మరచిపోవెందుకు. హల్లెలూయా. ఆయనకు మనమంటే ప్రేమ ఉందా లేదా? అమ్మ గట్టిగా చెప్పాలా, ఉన్నదా లేదా? అయ్యా ఉన్న పురుషులు మీరు కూడా చెప్పండి, ఉన్నదా లేదా? మరి ఆయనంటే మనమంటే ఆయనకు ప్రేమ ఉంది, ఆయన అంటే మనకు ప్రేమ ఉందా? అబద్ధం ఆడకండి. ఆయనకు మనమంటే ప్రేమ ఉంది, ఉందా లేదా? చెప్పలే అమ్మా. మరి మనము మనకు ఆయనంటే ప్రేమ ఉందా లేదా? అన్నయ్య కొట్టినట్టు చూస్తాను, చెప్పానా? సీరియస్ చూస్తాను ఏంది? ఉందా లేదా? ఉందా? లేదని చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే నీకు గనక ఆయన అంటే ప్రేమ ఉంటే తప్పనిసరిగా ప్రతి ఆదివారము ఎన్ని పనులున్నా ఆయన మందిరంలోకి రావాలా. చప్పట్లు కొడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎంత బిజీ ఉన్నా, ఎన్ని పనులున్నా నువ్వు ఎక్కడికి రావాలి? వచ్చావా? చెప్పరే అమ్మా. నీవంటే ప్రేమ ఉంది కాబట్టే ఆదివారం కూడా నిన్ను బతికించాడు. ఎందుకో తెలుసా? ఆయన మందిరానికి వెళ్ళి ఆయన మహిమపరుస్తావని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నువ్వేం చేస్తున్నావు? ఆదివారమే అన్ని పనులు పెట్టుకుని మందిరానికి రాకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు? ఇప్పుడు చెప్పండి, ఆయన అంటే ప్రేమ ఉందా? చెప్పరా అమ్మా. ఓ మీరు అనుకున్న వాళ్ళు చెప్పాలి, ప్రేమ ఉందా లేదని చెప్ప, ఉన్నది అనకండి. ఏదో ఒక్క వారం వస్తుంది గుడికి, వచ్చే వారం వస్తుందో అది తెలియదు, కానీ చక్కగా వచ్చి ఎంత చక్కగా పాడితే రోజాని పాడదాం. నీ సన్నిధిలోనే నుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ ఉత్తదే. ఇది నాభిలో నుండి మాట రావాల, పాట రావాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పాట ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి? ఇక్కడ మళ్ళీ ఎంత చక్కగా అంటారు, నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. వచ్చేది మూడు వారాలకు ఒకసారి గుడికి. నూరని తెల్లబెట్టి నేను ఉండలేనయ్యా, నేను బ్రతకలేనయ్యా. ఎన్ని అబద్ధాలు, పాటలు కూడా అబద్ధాలే, మాటలు అబద్ధాలే, బ్రతుకులు అబద్ధాలే. మన బ్రతుకంతా అబద్ధం, అబద్ధం, అబద్ధం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యెహోషువ గారు ఒక చక్కని మాట అంటున్నారు, నేనును చెప్పాలి అనుకో, నేనును నా ఇంటి వారును ఎవరిని సేవించాలి? చెప్పాలి కానీ ఎవరు సేవించాలి? ఎందుకు సేవించాలి? నీకు డెంగ్యూ వచ్చిందా? నీకు మలేరియా వచ్చిందా? నీ కిడ్నీలు పాడైనా? హార్ట్ అటాక్ వచ్చిందా? హాస్పిటల్ ఉన్నావా? మరి నువ్వు ఎక్కడున్నావు? ఇంటిలోనూ ఉన్నావు, దేవుడి మందిరం ఆడ ఉంటాను. చక్కటి ఆరోగ్యం. నీవు నీ భర్త మందిరం రాకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నారు. ఎప్పుడో పదిహేను రోజులకు ఒకసారి, ఆరు వారాలకు ఒకసారి అవుతుంది, నేనుండలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. ఇటువంటి పాటలు పాడకండి అమ్మ. ఆయన మందిరంలో ఉంటేనే నువ్వు పాడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేనును నా ఇంటి వారును ఎవరు సేవించాలి? ఎందుకు సేవించాలి? శ్రమలో, శోధనలో, మరణ బంధకములో శాంతి సమాధానము దయచేసిన దేవుడు. శ్రమలో, శోధనలో, మరణ బంధకములో శాంతి సమాధానం దయచేసిన దేవుడు. ఆశా నిరాశలలో ఆవేదన వలయములో, ఆశా నిరాశలలో ఆవేదన వలయములో ఏ దేవుడు చేయలేని అద్భుతములు చేసిన నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. హల్లెలూయా. నీవు బ్రతుకున్నందుకు, నీ కుమారుడు బ్రతుకున్నందుకు, నీ భర్త బతుకున్నందుకు, నీ పిల్లలతో బతుకున్నందుకు ప్రతి ఆదివారము తప్పనిసరిగా మందిరంలోకి రావాలి. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తుదాం. హల్లెలూయా. రావడమే కాదు కానీ వచ్చిన వాడు ఏం చేయాలంటే యాజకుని కనిపించాలి. ఎవరికి?
యాజకుని వద్దకు వచ్చి, నీవు నీ భర్త నీ పిల్లలు, అయ్యా గత వారమంతా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నా భర్తను కరుణించి కాపాడు, సజీవు లెక్కలు వచ్చాడు కాబట్టి సజీవుడైన యేసు మందిరానికి మేము వచ్చామని ఎవరు కనబడాలా చెప్పరా అమ్మా? యాజకుని కనిపించడమే కనిపించరు, అయ్యగారికి వందనాలే చెప్పరు. ఎట్లొస్తారో తెలియదు, ఎట్లా పోతారో తెలియదు. కళ్ళు మూసుకున్నప్పుడు వస్తారు, కళ్ళు మూసుకున్నప్పుడు వెళ్ళిపోతారు. హల్లెలూయా. మీకు చేతులు లేవేమో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు సన్నిధికి రావాలంటే తప్పనిసరిగా నీ ఒక్కదానివి రావద్దు. ఒకవేళ ఈ వారం గనక భర్తతోటి పిల్లలతోటి రాకపోతే వచ్చే వారం ఎవరెవరు రావాలి చెప్పరాక? చెప్ప. అందుకనే ముందే అని మీకు కంటి చూపు ఉంది కానీ నోటి మాట లేదని. కంటి చూపు ఉంది కానీ ఏం లేదు, నోటి మాట ఉంటే తప్పనిసరిగా మాట్లాడతారు లేదా? గట్టి చెప్పండి అమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. యేసు తల్లి అక్కడున్నది, ద్రాక్షరసం అయిపోయింది. ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు అతనితో చెప్పమన్నది. అయినా అంటున్నాడు, అమ్మా నా సమయం ఇంకనూ రాలేదని ఆమెతో చెప్పాను. చదవండి అమ్మా. ఆయన తల్లి, బాగా వినండి, ఆయన తల్లి పరిచారకులను చూసి, ఆమేన్, హల్లెలూయా. రెండు చేతులు ఎత్తండి, హల్లెలూయా. ఆయన మీతో చెప్పునది చేయుడి. ఎవరు? బాగినమ్మా. ఆయన అంటే ఎవరు? నేను మీ ఇంటికి వచ్చాను అనుకో, ఒకవేళ ఆ సహోదరి ఇంటికి వచ్చా, ఆ సహోదరి భర్తతో నాకు పని ఉంది. నేను ఆ సహోదరితోటి ఏమని అడుగుతా చెప్పండి? ఆమె భర్త కావాలంటే, ఓ అమ్మ మీరేం చెప్పట్లేదమ్మా, హల్లెలూయా. అమ్మ నువ్వని చెప్పు తల్లి. ఒకరు మీ భర్త నాకు అవసరం ఉంది, నేను మీ ఇంటికి వచ్చా, మీ భర్త కావాలంటే నేను ఏమని అడుగుతా? అబ్బాయి చక్కగా చెప్పింది, హల్లెలూయా. మీ ఆయన, ఆమె హల్లెలూయా. ఆయన అంటే ఎవరు? భర్తే. మనమెవరం? భార్య. భార్య అంటే ఎవరు? సంఘం. ఆయన ఎవరు? భర్త. భర్త అంటే ఎవరు? యేసు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. భర్త మాట భార్య వినాలా వద్దా? చెప్పలేం తల్లి, వినాలి. వినకపోతే, వింటే కాదు, వినకపోతే ఏమైంది? ఒళ్ళంతా పప్పు పప్పు అయింది, అవునా కాదా? అంతేనమ్మా, ఒళ్ళంతా పప్పు పప్పు అయింది. సాల్మన్ గారు డాష్ డాష్ అంటారు కానీ ఇక్కడ డాష్లు గీసులు ఏమి ఉండవు, డైరెక్ట్ అటాకులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒళ్ళంతా ఏమైంది?
కొడతడా కొట్టడా? చెప్పరే అమ్మా. కొడతాడు. అబ్బా, ఇంత చక్కగా సాక్ష్యం చెప్తూ కొడతాడట అంటే నువ్వు నీ భర్త మాట వింటలేదు అన్నమాట. నీ భర్త నిన్ను కొట్టాడంటే వాడు పనికి మాలోడనే ఉండాలా, వాడు చెప్పిన పని నువ్వైనా చేయకుండా ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిదేమో వాడు పనికి మాలోడై ఉండాలా, రెండోది వాడు చెప్పిన పని నువ్వన్నా చేయకుండా ఉండాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీ అందరి కుటుంబాలను దేవుడు దీవించును గాక, ఆమేన్. ఆయన తల్లి పరిచారకును పిలిచి ఆయన మీతో చెప్పునది చేయుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అనగా పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా మనం చెయ్యాలి లేదా? గట్టిగా చెప్పాలి. పురుషులు చెప్పండి అయ్యా, ఏం చెయ్యాలి? ఏం చెప్పిండని చెయ్యాలంటారు చెప్పండి. ఏం చెయ్యాలి? ఆయన మనతో చెప్పిందల్లా చేయాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు. మనం సువార్తను ప్రకటిస్తున్నామా? సువార్త అంటే తెలుసా అమ్మా? వామ్మో, మీ అయ్యగారు ఉన్నారా, నెహెమ్యా గారు? వాళ్ళింట్లో వారి బాల్య దశల నుండే సువార్థికులు ఉన్నారు. వాళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు బిషప్లు కూడా అయ్యారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జిల్లాల నరసన్న ఇంటికి వచ్చి ఆ సమయంలో ఎవరైతే ప్రార్థనలో పాల్గొన్నారో గ్రూప్ చైర్మన్లు అయ్యారు, పెద్ద సేవకులు అయ్యారు. వారు ఏమయ్యారు తెలుసా? బిషప్లు కూడా అయ్యారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడున్న మా బిషప్ పద్మారావు గారు మా దగ్గర చేసినప్పుడు ఆయన కూడా వచ్చిండు. నీకు తెలియదు నాన్న, నువ్వు ఇంకా పుట్టినవో లేదో తెలియదు, కానీ ఇప్పుడు ఆ స్థలంలో ప్రార్థించిన ఆ వ్యక్తి ఈరోజు అధ్యక్ష మండల పీఠాధిపతులు అయ్యారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ స్థలంలో నేను కూడా పీఠాధిపతి కాకపోయినా సువార్త సేవకునిగా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మీతో చెప్పునది యేసయ్య ఏమైతే చెప్పాడో వాటి ప్రకారం చెయ్యాలా వద్దా? చెప్పరమ్మా, చెయ్యాలా వద్దా? చెయ్యాలా వద్దా? వచ్చేవారం నీ ఒకవేళ ఈ వారం నీ భర్త పిల్లలు రాకపోతే వచ్చేవారం నీ భర్త పిల్లలు తీసుకుని రావాలా వద్దా? ఏం చెప్పరమ్మా. ఒక ఆమె అంటది, ఆయన రాడన్నా అంటుంది. ఏందయ్యా ఆయన రాడన్నా, ఆయన మతమే వేరంటది. ఏ మతం అమ్మా అన్న? ఏ మతమైనా యేసు వద్దకు రాక తప్పదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మీతో చెప్పునది చేయుడా నేను. చదవండి అమ్మా. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తుములు పట్టు. బాగానండి అమ్మా. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడున్నాయి. ఎన్ని బాణలు? ఎన్ని బాణలు ఉన్నాయి? ఆరు బాణలు ఎక్కడున్నాయి?
ఎక్కడైతే విందు జరుగుతుందో, ఎక్కడైతే పెళ్లి జరుగుతుందో ఆ పెళ్లి దగ్గర రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉండాను. హల్లెలూయా. ఎందుకో తెలుసా బాణలు? యూదుల శుద్ధీకరణాచారం ఏంటంటే, వాళ్ళు గినక బయట నుండి వస్తే, బయట నుండి రాగానే ఇంటికి రాగానే ఏం చేయాలంటే, అది ఏ ఇల్లైనా కానీ కాళ్ళు తప్పనిసరిగా కడుక్కోవాలి, చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. ఆ ఉన్నటువంటి ఆరు రాతి బాణలు దేనికో తెలుసా? వీరు తమ యొక్క పాదములను తమ యొక్క చేతులను శుభ్రపరచుకొనుట కోసం అక్కడ ఉన్నాయి. అది ఏ నీళ్ళు పెట్టారు అక్కడ? దేనికోసం అవి చెప్పరా అమ్మ? కాళ్ళు కడుక్కోవటానికి మినరల్ వాటర్ పెడతారా అమ్మగారు అని కుక్కని పిలవకుండా నోటితో చెప్పండి అమ్మ. కాళ్ళు కడుక్కోవటానికి మినరల్ వాటర్ అని పెడతారా? చెప్పవే అమ్మ, పెట్టరు. చేతులు కడుక్కోవటానికి, కాళ్ళు కడుక్కోవటానికి అవసరమైతే కింద నీళ్ళు పెడతాం, ఇంట్లో బోరు పెడతాం తప్ప మినరల్ వాటర్ పెట్టరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఎన్ని బాణలు ఉన్నాయి? వారానికి ఎన్ని రోజులు? ఆరు రోజులు, అంతేనా? ఎన్ని రోజులు అమ్మా? వామ్మ, మీకేం అర్థం కావట్లేదు నా భాష. వారానికి ఎన్ని రోజులు? ఏడు రోజులు. ఆరు రోజులు కష్టించి పని చేయి, ఏడో రోజు చెప్ప, ఏడో రోజు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. నీవు నీ కుటుంబము తప్పనిసరిగా మందిరంలోకి రావాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ఎక్కువగా అయ్యగారు పంపించే స్టేటస్లు ఇవి చూస్తుంటా. ఒక నెలలో నేను చూసా దాదాపు ఒక పది బర్త్డేలు అయినాయి నాయన మీ ద్వారా కదా. ఒక్క నెలలో పది బర్త్డేలు నేను వచ్చి తను చూస్తాను. ఈ బర్త్డేలు చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, కనపట్లేదు, ఎడిపోయారా అని. మీకు అర్థమైందా? అందరిని విమర్శ కాదు, ప్రతి ఒక్కరిని బాగా క్షుణ్ణంగా చూస్తుంటే పది బర్త్డేలు అయినాయి కదా. ఆ రోజు పది బర్త్డేలు చేసుకున్నట్టు ఈ పది కుటుంబాలు ఏమైనాయి? వీళ్ళ కేవలం అయ్యగారు దేనికి కావాలో తెలుసా? పుట్టినరోజులకి. చెప్పలే అమ్మా, కడుపు నొప్పి వస్తే, కాలు నొప్పి వస్తే ఒక ఇంత కొబ్బరి నూనె బాటిల్ పట్టుకొని వచ్చి అయ్యగారు కడుపు నొప్పి అని చెప్పి ప్రార్థన చేసుకోవడానికి, అంతేనా? చెప్పరే అమ్మా. వామ్మో, పది పుట్టినరోజు లెక్క పెట్టే నేను. పెద్దోళ్ళు పుట్టినరోజు, సంవత్సరం బాబు కూడా బర్త్డే చేశారు కదా నాన్న, మామూలు వాళ్ళు కాదు. మీకు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇన్ని పుట్టినరోజు చేస్తే ఆ పుట్టినరోజు చేసుకున్న పది కుటుంబాలు ఏమైనా నాకు కనబట్టలేదు. వారందరూ మరల మందిరానికి వద్దురు గాక. ఆమేన్, హల్లెలూయా. ఆరు రాతి పానలు వారానికి ఏడు రోజులు, ఆరు రోజులు కష్టించాలి, ఏడవ రోజు మందిరంలోకి రావాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టి చెప్దాం హల్లెలూయా. ఇంకో కొంచెం గట్టి చెప్దాం హల్లెలూయా.